అందరికీ నమస్కారం. ఈ సృష్టికి మూలం కశ్యప మహాముని. బ్రహ్మకుమారుడైన మరీచి కళలకు పుట్టిన కుమారుడే కశ్యపుడు. పురాణాల ప్రకారం భూమి మీద కాలు పెట్టిన మొదటి మానవుడు కశ్యపుడు. కశ్యపుడే భూమి మీద ఉండే అన్ని జీవజాతుల్ని సృష్టించాడు. బ్రహ్మ మానసపుత్రుడైన దక్షుడు సృష్టించిన 21 మంది దేవకన్యలను కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. వీరు అతిథి, తిథి, తనువు, కాల, అవాయువు, సింహిక ఇలా 21 మంది కన్యలకు రాక్షసులు, గంధర్వులు, గోవులు, బ్రాహ్మణులు, మేనక, పక్షులు, జంతువులు, సర్పజాతి ఇలా జీవజాతులు జన్మించారు. అంతేకాదు, క్రోధ వశగుణములు అన్ని లక్షణాలు మనుష్య రూపమున కశ్యపుని శరీరం నుండి వచ్చినవే. కశ్యపుని మొదటి ఇద్దరు భార్యలు దితి, అదితి. దితి సంతానం దైత్యులు అనగా రాక్షసులు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు దితి సంతానమే. అతిథి ద్వారా 12 మంది ఆదిత్యులు జన్మించారు. వారే సూర్యునితో కలిపి ద్వాదశ ఆదిత్యులు. హిరణ్యాక్షుని కథ మరొక వీడియోలో. నమస్కారం.